Hi friends, welcome to banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈరోజు curry వచ్చేసి Egg batani curry. ఈ curry ని మనం ఎందులోకైనా తినొచ్చు అనమాట. బిర్యానీలోకి, పలావ్లోకి, అలాగే నార్మల్ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అన్నిట్లోకి అయితే బాగుంటుంది అనమాట. చేసుకోవటం కూడా ఈజీ. ఈ ఒక్క curry చేసుకుంటే మనం ఎన్ని రకాలుగైనా యూజ్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కోడిగుడ్లను అయితే ఉడికించి పెట్టుకుందాము. అలానే బఠానీని కూడా ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి మార్నింగ్ curry చేసుకోవాలంటే. ఇవి ఎండు బఠానీ అనమాట, పచ్చివి కాదు, అందుకని నానబెట్టుకున్నాను. ఇంకా curry ప్రాసెస్లోకి వెళ్తే కనుక స్టవ్ వెలిగించి స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి గరిటెతో కలుపుకుందాము. ఇవి కొంచెం ఆయిల్లో వేగాలి కదా. ఇలా వేగిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకుందాము. ఇలా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బఠానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి కలయపెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే వేగనిద్దాము. ఆయిల్లో వేగితే టేస్ట్ బాగుంటుంది కదా. తర్వాత మూత తీసి ఇందులో అర టీ స్పూన్ ఒకే స్పూన్తో తీసుకుంటున్నాను మెజర్మెంట్స్ అన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఏ స్పూన్తో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను దాంతోనే ఒక స్పూన్ ఉప్పు, అలాగే 1.5 స్పూన్ కారము, అలాగే ఈ స్పూన్తోనే పావు స్పూన్ గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఇది ఇంటిలో తయారు చేసింది అనమాట, బయట తెచ్చింది కాదు. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాము. ఈ మసాలా కూడా ఆయిల్లో అయితే మగ్గుతుంది కదా. ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా వేసుకున్నాను. ఇందులోకి టమాటా ముక్కలు కాకుండా ప్యూరీ అయితే తీసుకుంటున్నాను. పావు కేజీ టమాటాలని మిక్సీ వేసుకొని అది మొత్తం ఇందులో వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని తర్వాత మూత పెట్టుకొని ఇదైతే ఉడకాలన్నమాట, బాగా ఉడకాలి. చూడండి డ్రై అయిపోయింది కదా. ఇలా డ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు లీటర్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇది ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అప్పుడే బఠానీ అనేది బాగా ఉడుకుతుందన్నమాట. చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా. ఇలా వచ్చిస్తే మనకి curry అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, వాటికి రెండు వైపు చాకుతోటి చీలికల్లాగా చేసుకొని ఈ గ్రేవీలోకి వేసుకుందాము. ఎందుకంటే ఈ కోడిగుడ్లు కూడా కొంచెం ఈ గ్రేవీ అనేది పట్టాలి కదా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కదా. ఇట్లాగా కలుపుకొని తర్వాత మూత పెట్టుకుందాము. ఇలా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మూత తీసి దీంట్లోనే కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా మనం ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఎగ్స్ వేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసి అట్లానే ఉంచేయాలి. తర్వాత మూత తీసి చూస్తే curry అయితే రెడీ అయిపోయింది.